Hi friends, Telangana రాష్ట్రంలో ప్రస్తుతం ఒక సెన్సిటివ్ అంశంపై పెద్ద ఎత్తున రచ్చ నడుస్తుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల్లో విస్తరించి ఉన్న అడవిని, జంతువులను, అరుదైన మొక్కలను తొలగించడంపై తీవ్ర స్థాయిలో ఉద్యమం కొనసాగుతోంది. HCU భూముల పరిరక్షణ కోసం విద్యార్థులతో పాటు ప్రజలు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు మద్దతు తెలుపుతున్నారు. ఇప్పటికే పలువురు సినీ సెలబ్రిటీలు ఈ అంశంపై గళం విప్పారు. తాజాగా దీనిపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా స్పందించారు. HCU విద్యార్థుల ఉద్యమానికి మద్దతు పలికారు. ఈ మేరకు ఓ వీడియో రిలీజ్ చేస్తూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కొన్ని విజ్ఞప్తులు చేశారు. నమస్కారం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఒక పబ్లిక్గా హృదయపూర్వక విజ్ఞప్తి. నాకు 2 రోజుల క్రితం HCU అంశం గురించి తెలిసింది. కొన్ని విషయాల గురించి కూడా కనుక్కున్నాను. అందువల్లనే ఈ వీడియో చేస్తున్నాను. ఒక తల్లిగా మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వయస్సు 44 ఏళ్లు. నేను రేపో మాపో చనిపోతాను. కానీ నా బిడ్డలతో పాటు చాలా మంది బిడ్డలకు చాలా ఫ్యూచర్ ఉంది. వాళ్లందరికీ ఆక్సిజన్, వాటర్ చాలా అవసరం. డెవలప్మెంట్ చాలా అవసరమే. అందులో డౌట్ ఏమీ లేదు. కానీ ఎక్కడైనా ఒక్క పాజిబిలిటీ ఉన్నా ఈ ఒక్క 400 ఎకరాలను వదిలేయండి. దీనికోసం నేను మీకు బెగ్గింగ్ చేస్తున్నాను. ఏదో ఒకటి ట్రై చేయండి సర్. మన రాష్ట్రంలో ఇంకా ఖాళీగా ఉన్న చాలా ప్రదేశాలు ఉన్నాయి. వాటిని తీసుకుని డెవలప్ చేయండి సర్. మీరు చాలా సీనియర్ నాయకులు, మీరు ఎన్నో విషయాల్లో చాలా ఎక్స్పర్ట్స్. ప్లీజ్ ఇంకొక్కసారి ఆలోచించండి. మనకు ఆక్సిజన్, వాటర్ ఎంతో అవసరం సర్. ప్లీజ్ ఆ 400 ఎకరాలను వదిలేయండి. హార్ట్ఫుల్గా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మరొక్కసారి ఆలోచించండి. మిగతా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాను అని రాసుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.